హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ప్రతిరోజులానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ టిప్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నచ్చితే కనుక ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి, ఒక సింపుల్ టిప్ తోటి ఇంట్లో ఉన్న గ్యాస్ స్టవ్ బర్నర్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. సో ఇది చాలా వరకు అందరికీ హెల్ప్ అవుతుందండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా నుంచి వాడుతున్న ఈ గ్యాస్ స్టవ్ బర్నర్స్ అనేవి మనకి ఇంట్లో ఉన్న రైస్ కానీ లేదంటే పప్పు అలాంటి వంట చేసేటప్పుడు ఏదో ఒకటి పొంగి ఒక్కోసారి వీటికున్న హోల్స్ అనేవి క్లోజ్ అయిపోతూ ఉంటాయి. మనం స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాం, కానీ ఈ బర్నర్స్ దగ్గరకు వచ్చేసరికి వీటిని అలా వదిలేస్తాం అనమాట. ఇక అదంతా కూడా క్లోజ్ అయిపోయి దీని నుంచి వచ్చే మంట, గ్యాస్ అదంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. తక్కువగా వస్తుంది అనమాట మంట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ స్టవ్ అంతా మీకు చూపించడం కోసమే క్లీన్ చేయకుండా ఇలా వదిలేసాను అనమాట చాలా రోజుల నుంచి. ఇప్పుడు నేను ఇలా ఉన్న స్టవ్ని ఎలా క్లీన్ చేసుకుంటాను, స్టవ్ బర్నర్స్ని, స్టవ్ని ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటాను అనేది మీకే అర్థమవుతుంది చూడండి. దీనికోసం పెద్దగా రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మన ఇంట్లో ఉన్న దాంతో దీన్ని క్లీన్ చేసుకోవచ్చు అనమాట ఈ స్టవ్ బర్నర్స్ని. మెయిన్ మనకి స్టవ్ బర్నర్సే ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మంట వచ్చేది, గ్యాస్ గ్యాస్ వచ్చేది అదే కాబట్టి అక్కడి నుంచే మనం క్లీన్ చేసుకోవాలి మెయిన్. చాలా వరకు అయితే ఈ స్టవ్ బర్నర్స్ని క్లీన్ చేసుకోవడానికి ఇంట్లో ఉండే ఈనో ప్యాకెట్స్ కానీ లేదంటే నిమ్మకాయ రసం ఉంటుంది కదా, ఇలా చాలా రకాల ప్రయోగాలు అయితే చేస్తూనే ఉంటాము. కానీ ఎన్ని చేసినా అస్సలు వర్క్ అవ్వవండి. ఇక్కడ నేను చూపించిన ఈ టిప్ని ఖచ్చితంగా ట్రై చేయాలి. మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది ఇంత బాగా క్లీన్ అవుతుంది అనేది మీకే తెలుస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదండి, మీకు చూపించడం కోసం నేను స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి చూపిస్తున్నాను అనమాట. మీరు ఇక్కడ కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది, నేను ఎంత హై ఫ్లేమ్లో తిప్పించినా కానీ మంట అనేది చాలా తక్కువగా వస్తుంది. సో ఇలా రావడం వల్ల ఏంటంటే మన గ్యాస్ అనేది ఎక్కువగా వేస్ట్ అవుతుంది, ఆల్మోస్ట్ మన డబ్బులు కూడా వేస్ట్ అయిపోయినట్టే అనమాట. ఇది చాలా వరకు అందరూ అబ్జర్వ్ చేయరండి. ఓన్లీ మనం స్టవ్ని క్లీన్ చేసుకుంటున్నాం కదా అని మాత్రమే అనుకుంటారు. అలా కాకుండా ముందుగా ఈ స్టవ్ బర్నర్స్ అన్నీ కూడా తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ త్రీ బర్నర్స్ ఉన్నాయి. ఈ త్రీ బర్నర్స్ని కూడా తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఐదు నిమిషాల్లో మనం వీటిని అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇవి క్లీన్ చేసుకున్న తర్వాత కూడా మంట ఎంత పెద్దగా వస్తుంది అనేది మీకే అర్థమవుతుంది చూడండి. అసలు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అండ్ గ్యాస్ బర్నర్స్ కూడా చూడడానికి నీట్గా కనిపిస్తాయి అనమాట ఇలా క్లీన్ చేసుకోవడం వలన. ఇవి నేనేంటంటే ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకి ఇంట్లో టాయిలెట్ క్లీనర్ ఉంటుంది కదండి, హార్పిక్ టాయిలెట్ క్లీనర్ అని అన్నానని ఏమనుకోవద్దు. సో మనం దీంతో క్లీన్ చేసుకోవాలి కాబట్టి తప్పదనమాట. ఈ హార్పిక్ అనేది ఓన్లీ టాయిలెట్ క్లీన్ చేసుకోవడానికే కాకుండా ఇంకా చాలా రకాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. క్లీనింగ్ పర్పస్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఈ హార్పిక్ అనేది. ఈ విధంగా హార్పిక్ని ఈ గ్యాస్ బర్నర్స్ మీద పోసిన తర్వాత మీవి కొత్త బర్నర్స్ అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది అనమాట మంచి కలర్ తోటి. అండ్ మనకి లోపల క్లోజ్ అయిపోయిన హోల్స్ అన్నీ కూడా ఈజీగా ఓపెన్ అయిపోతాయి అనమాట ఈ విధంగా హార్పిక్ని పోసుకొని క్లీన్ చేసుకోవడం వలన. అదే పాత బర్నర్స్ అనుకోండి, మీరు ఒక వన్ అవర్ పాటు ఇది పోసిన తర్వాత అలా వదిలేసేయండి. తర్వాత చేతులకి గ్లౌజెస్ వేసుకోండి. మ్యాక్సిమం అలా వేసుకుంటేనే మనకి ఈ హార్పిక్ అనేది కొంచెం డేంజర్ కదా, అది యూజ్ చేసేటప్పుడు కొంతమందికి పడదనమాట. అందుకని గ్లౌజెస్ వేసుకున్నారంటే ఇక ఏం కాదనమాట. గ్లౌజెస్ వేసుకొని వీటిని ఏదైనా ఒక పాత బ్రష్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లీన్ చేసుకోవడమే అండి. వన్ అవర్ హాఫ్ అన్ అవర్లో మనకి ఇవన్నీ కూడా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈ బర్నర్స్ని ఒకసారి బ్రష్ పెట్టేసి ఈ విధంగా రుద్దేసుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు దీన్ని మళ్ళీ పక్కకు పెట్టేసుకుందాం. మీకు హార్పిక్ పోస్తుంటేనే చేంజ్ అనేది అర్థమైపోయి ఉంటుందండి. ఎక్కువ టైం కూడా అస్సలు పట్టదనమాట. ఇవి క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము స్టవ్ని క్లీన్ చేసుకుందాము. ఇక ఇప్పుడు స్టవ్ అంతా కూడా డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను వచ్చేసి వాటర్ పెట్టి క్లీన్ చేసుకుంటున్నానండి. అంటే మీరు ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకున్న స్టవ్స్ ఉంటాయి కదా, అవి వాటర్ పెట్టి క్లీన్ చేస్తే తడిచిపోయి పాడైపోతాయి అనమాట. అలా ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకున్న స్టవ్స్ ఏమైనా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఏదైనా ఒక క్లాత్ని తీసుకొని చక్కగా దాన్ని తడుపుకొని నీట్గా తుడిచేసుకోండి. వాటర్ తగలకుండా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తం కూడా డీప్ క్లీనింగ్ అనేది చేసుకోవడమే అండి. మనకి ఈ బర్నర్స్ పెట్టే చోటున మనకి అవి ఇవి పొంగి ఆ మధ్యలో ఆగిపోతూ ఉంటాయి అనమాట. అది తుప్పు వచ్చేసి అలా పట్టేసినట్టుగా ఉంటుంది. అలాంటిది కూడా లేకుండా ఏదైనా పాత బ్రష్ తీసుకొని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవడమే అనమాట. చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనకి మంట అనేది కూడా చాలా పెద్దగా వస్తుందన్నమాట. చూసారు కదండి, స్టవ్ అంతా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత తడి ఎక్కడా కూడా లేకుండా ఒక పొడి క్లాత్ని తీసుకొని ఈ విధంగా నీట్గా తుడిచేసుకోండి. ఇక మనకి అది అసలు తుప్పు పట్టకుండా ఉంటుందన్నమాట. మ్యాక్సిమం మీరైతే పొడి క్లాత్ కానీ లేదంటే కొంచెం తడిపి కానీ తుడుచుకోండి, అంతేకాని వాటర్ పెట్టి క్లీన్ చేయొద్దండి. నేనేంటంటే చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఈ విధంగా అయితే క్లీన్ చేసి చూపించాను అనమాట. ఇక ఫస్ట్ మనం బర్నర్స్ తీసుకున్నాం కదా, ఆ బర్నర్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి బ్రష్ పెట్టి రుద్దేసుకున్నామంటే చక్కగా క్లీన్ అయిపోతాయి అనమాట. తలతల మెరుస్తూ వస్తాయి అనమాట. కొత్త బర్నర్స్ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయండి. ఇలా నార్మల్ వాటర్లో పెట్టి క్లీన్ చేసుకొని ఇక స్టవ్కి పెట్టేసి చూపిస్తాను చూడండి నేను ఎంత బాగా మనకి మంట కూడా పెద్దగా వస్తుంది అనేది మీకే అర్థమవుతుంది. మీకు నేను వీడియోలో స్టార్టింగ్ చూపించినప్పుడు మంట చిన్నగా వచ్చింది కదా, నేను హై ఫ్లేమ్లో పెట్టినా చిన్నగా వచ్చింది. కానీ ఇది పెట్టిన తర్వాత చూడండి ఎంత పెద్దగా వస్తుందో మంట. సో దీనివల్ల మన పని అనేది తొందరగా అయిపోతుంది, స్పీడ్గా అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే గ్యాస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా. ఇలా అయితే ఈజీగా క్లీన్ చేసుకోండి.
ఈ హార్పిక్ తోటి ఓన్లీ గ్యాస్ బర్నర్సే కాకుండా ఇంట్లో ఉండే స్టీల్ సింకులు కానీ లేదంటే ట్యాప్స్ ఉంటాయి కదా, అలాంటివి కూడా చాలా బాగా క్లీన్ అవుతాయండి. క్లీనింగ్ పర్పస్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఈ హార్పిక్ అనేది. ఇంకోటి ఏంటంటే నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా పెట్టానండి, ఇత్తడి రాగి పూజా సామాన్లు ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట ఈ హార్పిక్ తోటి. నేను బర్నర్స్తో పాటు ఇంట్లో ఉండే స్టీల్ సింకు ట్యాప్స్ అలాంటివి ఉంటాయి కదండి, వాటిని కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనం డైలీ యూజ్ చేస్తూ ఉంటాము ట్యాప్స్ అనేవి. వాటి మీద ఏంటంటే ఎక్కువగా మచ్చలు పడిపోతూ ఉంటాయి అనమాట. వాటర్ మచ్చలు పడిపోయి అవి చూడడానికి అంత నీట్గా కనిపించవు. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీ అందరికీ షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను స్టవ్ క్లీన్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు నేను బర్నర్స్ని స్టవ్కి పెట్టేసి స్టవ్ ఆన్ చేసి చూపిస్తాను చూడండి. మంట మనకి స్టార్టింగ్లో చిన్నగా వచ్చింది కదా, ఇప్పుడు ఎంత పెద్దగా వస్తుంది అనేది మీకే అర్థమవుతుంది. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది చూడండి, ఎంత నీట్గా ఎంత పెద్దగా వస్తుందో మంట అనేది. చూసారు కదండి ఎంత చక్కగా మంట పెద్దగా వస్తుందో, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇలా మీరు ఈజీగా స్టవ్ని స్టవ్కున్న బర్నర్స్ని క్లీన్ చేసుకోవచ్చు హార్పిక్ తోటి. ఇదే కాదండి, మనకి ఇంట్లో ఉండే ఇత్తడి రాగి వస్తువులను కూడా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, మన ఛానల్లో ఆల్రెడీ పెట్టాయండి. మళ్ళీ ఒకసారి మీ అందరికి షేర్ చేస్తున్నాను. ఈ హార్పిక్ తోటి ఇత్తడి రాగి వస్తువులు ఎంత బాగా క్లీన్ అవుతాయి అనేది మీకు అర్థమవుతుంది. దీనికోసం మనం పీతాంబరి పొడి లేదంటే లెమన్ కర్డ్ అట్లాంటివి యూజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. వాటితోటి క్లీన్ చేసినప్పటికీ కొన్నాళ్ళ తర్వాత వెంటనే నల్లబడిపోతూ ఉంటాయి అనమాట. కానీ హార్పిక్తో క్లీన్ చేసిన తర్వాత అలా ఉండదన్నమాట. గట్టిగా శ్రమపడి రుద్దే పని కూడా ఉండదన్నమాట. ఇలా మనకి కిచెన్ టైల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. జిడ్డు అలాంటివి పట్టినా ఈజీగా వదులుతుంది అనమాట. కానీ ఇది ఎంత క్లీన్ చేసుకోవాలనుకున్నా మనం ఏంటంటే గ్లౌజెస్ అనేది తప్పకుండా యూజ్ చేసుకోవాలండి, లేదంటే మనకి చేతుల మీద ఎఫెక్ట్ పడుతుంది అనమాట. హార్పిక్ అనేది అంత పవర్ఫుల్గా ఉంటుంది. సో that కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, హార్పిక్ని ఇలా పోస్తుంటే అలా ఎలా క్లీన్ అయిపోతున్నాయో, చాలా బాగా క్లీన్ అవుతున్నాయి కదా. ఎక్కువగా శ్రమపడి ఎక్కువగా రుద్దే పని లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి, చాలా వరకు నల్లబడకుండా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇవి క్లీన్ చేసిన తర్వాత గాలాడకుండా ఒక కవర్లో పెట్టేసి దాచిపెట్టుకున్నామంటే చాలా వరకు అవి అలానే ఉంటాయన్నమాట. ఊరికే క్లీన్ చేసే పని ఉండదు. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ బర్నర్స్ అనమాట. ఇవేంటంటే వన్ వీక్కి టెన్ డేస్ క్లీన్ చేసుకుంటే ఎప్పటికప్పుడు కొత్త వాటిలాగా ఉంటాయి అన్నమాట. చూస్తారు కదండి, ఇవాళ వీడియోలో రాగి ఇత్తడి వస్తువులు గ్యాస్ స్టవ్ బర్నర్స్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించాను కదా. మరి మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ చేయడానికి హెల్ప్ అవుతుంది, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. ఇలాంటి మరెన్నో కిచెన్ టిప్స్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఇవే కాదండి, ఇంకా మన ఛానల్లో మంచి మంచి కిచెన్ టిప్స్, రీయూజ్ ఐడియాస్, లేడీస్కి అయితే చాలా బాగా హెల్ప్ అయ్యే మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే తప్పకుండా అవన్నీ కూడా చూసేయండి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుంటాను. మరి అంతవరకు మీ Jhansi. See you to next video. Thanks for watching. Bye bye.